Hi friends, welcome back to our channel. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అసలు హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షాలండి. డే మార్నింగ్ టు నైట్ వరకు కూడా వర్షాలేనండి. ఇంకా మా చిన్నోడు ఇప్పుడే పడుకొని లేచాడనమాట. అందుకనే ఇంకా బాబుని అయితే ఒడిలో కూర్చోబెట్టి మరీ వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా ఆంటీది అయితే ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. 70+ ఆంటీ అనమాట. ఇంకా ఆంటీకి అయితే బ్యాక్ సైడ్ అయితే చిన్నగా రౌండ్ అయితే తీసేసాను. ఇంకా ఫ్రంట్కి అయితే చూసారు కదా, స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఫైనల్లీ ఇలా ఉందండి బ్లౌజు. హ్యాండ్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇంకా ఆంటీకి అయితే బ్లౌజ్ అయితే ఇచ్చేయాలి. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే ఒక మూడు బ్లౌజులు అయితే కుట్టానండి. ఇది థర్డ్ బ్లౌజ్ అనమాట. ఆంటీ అయితే కంప్లీట్ అయిపోయాయి. మొన్న చూపించాను కదండి ఒక ఫైవ్ సారీస్, అలాగే ఫైవ్ సారీస్కి అయితే ఫాల్స్ అయితే వేసాను. మొన్న ఒకసారి ఇచ్చారండి, సిక్స్ సారీస్ అనమాట. సిక్స్ సారీస్కి అయితే అంచులు కుట్టేసి ఇంకా ఫాల్స్ అయితే వేసేసాను. ఇంకా త్రీ బ్లౌజెస్ అయితే కుట్టేశానండి. ఫైనల్లీ అయితే నాకంటూ ఒక చిన్న ఇన్కమ్ అయితే సంపాదించాను. బాయ్.